న్యాయం కోసం నల్లమిల్లి సహపురం గ్రామంలో నల్లమిల్లి కుటుంబానికి అపూర్వ స్పందన. నల్లమిల్లి కుటుంబానికి మంగళారతులతో స్వాగతం పలికిన సహపురం టిడిపి గ్రామ సర్పంచ్ వనున్ శాంతకుమారి వెంకటరమణ. అనపర్తి నియోజకవర్గం పెదపూడి సహాపురం గ్రామంలో నాలుగో రోజున న్యాయం కోసం నల్లమిల్లి కుటుంబ సమేతంగా మద్దతుకు తిరుగుతూ ఉంటే ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. అనపర్తి గడ్డ నల్లమల్లి అడ్డా అంటూ ఉత్సాహంగా పాల్గొన్న యువత, మహిళలు, కార్యకర్తలు, గ్రామస్తులు. మీ వెంటే మేముంటాం అంటున్న అభిమానులు, మహిళలు, గ్రామస్తులు, కార్యకర్తలు. మీ నిర్ణయం మా నిర్ణయం అంటూ నల్లమిల్లి కుటుంబానికి పూర్తి మద్దతు పలికిన సహపురం గ్రామ ప్రజలు, టిడిపి నాయకులు, కార్యకర్తలు. అనంతరం మీడియాతో మాట్లాడిన టిడిపి రాష్ట్ర ఉపాధ్యక్షుడు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి.
కార్యకర్తలందరూ కూడా మన ఎమ్మెల్యే రామకృష్ణ గారు వెనక్కి రావాలని కోరుతున్నాం. ప్రతి కుటుంబానికి కనిపించాలి. పక్కనుండి సోదర కార్యకర్తలందరూ సహకరించాలి.
అందరికీ నమస్కారం. ఇటీవల జరిగిన రాజకీయ పరిణామాల నేపథ్యంలో మొదటిగా తెలుగుదేశం జనసేన కూటమి అభ్యర్థిగా నన్ను ప్రకటించడం, ఆ తర్వాత పరిణామాల్లో బీజేపీ అభ్యర్థిని ప్రకటించిన నేపథ్యంలో ఇక్కడ కూటమి విజయావకాశాలు బలహీనపడుతున్న నేపథ్యంలో ఇవాళ నల్లమిల్లి న్యాయం కావాలి నల్లమిల్లికి అనే కార్యక్రమం మేము గ్రామాల్లో చేపట్టడం జరిగింది. ఇప్పటికే మూడు రోజులు పూర్తి చేసుకున్నాం. అనపర్తి మండలం మహేంద్రవాడ, బిక్కవోలు మండలం పందలపాక, అనపర్తి ప్రధాన వీధిలోని కార్యక్రమం పూర్తి చేసుకున్నాం. ఇవాళ పెదపూడి మండలం సహపురం గ్రామంలో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ప్రజల నుంచి అనూహ్యమైన స్పందన వస్తూ ఉంది. ముఖ్యంగా నేను కూటమి అధ్యక్షులు, తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారికి, జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి, బీజేపీ అధ్యక్షురాలు పురంధరేశ్వరి గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. కూటమి లక్ష్యం ఏదైతే జగన్మోహన్ రెడ్డిని గద్దె దించాలని ప్రయత్నం చేస్తూ ఉన్నామో ఆ లక్ష్యం నెరవేరాలి అంటే ప్రతి అసెంబ్లీ స్థానంలో బలమైన అభ్యర్థులు పోటీలో నిలవాలి. అప్పుడు మాత్రమే మనం జగన్మోహన్ రెడ్డిని దించడం సాధ్యమవుతుందనే విషయాన్ని గుర్తెరిగి ఇవాళ ఇక్కడ అసెంబ్లీ స్థానంలో అభ్యర్థిని నిలపాలని తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ మరొక్క మారు పునరాలోచన చెయ్యాలి, ప్రజల ఆకాంక్ష మేరకు అభ్యర్థిత్వం ప్రకటించమని. మరొక్క విషయం, ఇవాళ అనపర్తి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ బలహీన పడరాదు, బలంగా ఉండాలనేది మా ఆకాంక్ష. దానికి అనుగుణంగానే ఇవాళ ప్రజల వద్దకు వెళతా ఉన్నాం. తెలుగుదేశం పార్టీని ఏ విధంగా బలహీనపరిచినా మేము సంసిద్ధంగా లేము అని ప్రజలు కూడా తెలియజెప్పడం జరుగుతూ ఉంది. ఇవాళ తెలుగుదేశం పార్టీని కాపాడుకోవడమే లక్ష్యంగా అనపర్తి నియోజకవర్గంలో మేము ఈ కార్యక్రమం చేపట్టాం. ఈ కార్యక్రమానికి అనూహ్యమైన స్పందన వస్తూ ఉంది. ఒక గ్రామాన్ని మించి ఒక గ్రామంలో పెద్ద ఎత్తున ప్రజలు కానీ, కార్యకర్తలు కానీ, అభిమానులు కానీ, ఇతర నియోజకవర్గాల కార్యకర్తలు కానీ, ఇతర నియోజకవర్గాలకు సంబంధించిన ప్రముఖులు కానీ అందరూ పాల్గొని ఈ కార్యక్రమంలో సంఘీభావం తెలియజేస్తున్నందుకు అందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నా.